Hello friends, నేను doctor Mounika, consultant fertility expert, Ferty9 hospital, LB Nagar, Hyderabad. IVF treatment ఎవరైనా వెళ్ళాలనుకుంటే టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతి చాలామంది కపుల్స్కి వాళ్ళకు ఐడియా ఉంటుందండి. ఎందుకంటే ఎప్పటి నుంచో డిఫరెంట్ డిఫరెంట్ సెంటర్స్లో కన్సల్ట్ అవుతూ ఉంటారు. చాలామంది రిపీటెడ్గా చెప్పుంటారు, మీకు IVF బెటర్ అండి, వేరే ట్రీట్మెంట్స్లో అంత సక్సెస్ ఉండదు, అదర్వైజ్ స్తనాలు తక్కువ ఉన్నాయి, ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయి, మీకు IVF తప్ప వేరే ట్రీట్మెంట్ సూటబుల్ కాదు అని చాలామందికి ఒక ఐడియా ఉంటుంది వెళ్ళాలి అని. అయినప్పటికీ వెనకడుగు వేస్తారండి. రీజన్ is cost, అంటే డబ్బులు ఎక్కువ అవుతాయి, చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్ కదా, ఎక్స్పెన్సివ్ అని చెప్పేసి. అసలు ఈ IVF treatment ఎందుకు అంత ఎక్స్పెన్సివ్? మేజర్ పార్ట్ వాటిలో ఇంజెక్షన్స్, డ్రగ్స్ ఏవైతే లేడీకి ఇవ్వాలో ఎగ్స్ పెంచడానికి సైజెస్లో, ఆ ఇంజెక్షన్స్ రకరకాలు ఉంటాయండి. మీరు ఏ ఇంజెక్షన్తో వెళ్తున్నారు అన్న దాన్ని బట్టి మీ కాస్ట్ ఫ్యాక్టర్ మారుతూ ఉంటుంది. నా ఇంజెక్షన్స్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఒకటి యూరినరీ ఇంజెక్షన్స్ అంటాం. అంటే పీరియడ్స్ ఆగిపోయిన లేడీ, 45-50 ప్లస్ లేడీ, ఆమెకి తన యూరిన్ నుంచి మనము ఆ హార్మోన్స్ని ప్రిపేర్ చేస్తాం, ఈ ఇంజెక్షన్స్ని. వాటిని యూరినరీ గొనాడోట్రోఫిన్స్ అంటారు. ఈ ఇంజెక్షన్స్ ఎప్పుడో ఓల్డెన్ టైంలో వాడేవాళ్ళు. ఇప్పటి కాలంలో అయితే ఏ సెంటర్స్ కూడా, మోస్ట్ ఆఫ్ the centres ఎవ్వరు కూడా ఈ యూరినరీ గొనాడోట్రోఫిన్స్ వాడట్లేదు. రీజన్, ఇవి యూరినరీ గొనాడోట్రోపిన్స్ బెనిఫిట్ ఏంటి? కాస్ట్ తక్కువ ఉంటుందండి, చీపర్ ఇంజెక్షన్స్. బట్ ప్రాబ్లం ఏంటంటే వాటిల్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, because urine నుంచి తయారు చేస్తున్నాము. అటువంటి ఇంజెక్షన్స్ వల్ల లేడీస్కి అలర్జీ రియాక్షన్స్ ఎక్కువగా చూస్తున్నాము and success rate IVF cycle కూడా బాగా తగ్గిపోతుంది. ఈ రెండు రీజన్స్ వల్ల మేము ఈ యూరినరీ గొనాడోట్రోపిన్స్ అనేవి మేము ప్రిఫర్ చేయట్లేదు. Now the other varieties of ఇంజెక్షన్స్కి వస్తే టూ టైప్స్ ఉంటాయి. ఒకటి హైలీ ప్యూరిఫైడ్ ఇంజెక్షన్స్, ఇంకొకటి రికాంబినెంట్ ఇంజెక్షన్స్ అంటాం. నౌ ఈ హైలీ ప్యూరిఫైడ్ ఇంజెక్షన్స్లో యూరినరీ కంపారిజన్లో మనకు ప్రోటీన్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది. సో అలర్జిక్ రియాక్షన్స్ ఉండే అవకాశాలు, రిస్క్స్ అవన్నీ కూడా బాగా తగ్గిపోతాయండి. And me IVF cycle success rate కూడా మెయింటైన్ అవుతుంది, ఆప్టిమైజ్ అవుతుంది. So they are good injections. చాలా సెంటర్స్ ఇప్పుడు హైలీ ప్యూరిఫైడ్ ఇంజెక్షన్స్ మేము more than 80% of the cycles వాడుతున్నాం. Now last వచ్చేసి రికాంబినెంట్ ఇంజెక్షన్స్. ఈ రికాంబినెంట్ ఇంజెక్షన్స్ వచ్చేసి highest purest form of gonadotrophins. Same way ఎలా అయితే బెనిఫిట్తో వస్తున్నాయో కాస్ట్ ఫ్యాక్టర్లో కూడా అన్ని ఇంజెక్షన్స్తో పోలిస్తే కాస్ట్లీయెస్ట్ అనమాట. సో ఇటువంటి రికాంబినెంట్ ఇంజెక్షన్స్తో మీరు వెళ్ళినట్టయితే మీ cost of the cycle obviously higher ఉంటుంది. ఇప్పుడు డాక్టర్ మీ వైఫ్ this లేదా మీ స్కాన్ చేసినప్పుడు మీ ఎగ్ నంబర్స్ ఎలా ఉన్నాయి, మీ ఏజ్ ఏంటి, పాస్ట్ హిస్టరీ ఏంటి, వేరే ఏమన్నా అండాశయంలో సిస్టల్ లాంటివి ఏమన్నా ఉన్నాయా, దాన్ని బట్టి మీకు సూట్ అయ్యే డోసెస్, సూట్ అయ్యే ఇంజెక్షన్స్ అడ్వైస్ చేస్తారు. ఆ ఇంజెక్షన్స్ బట్టి మీ కాస్ట్ ఫ్యాక్టర్ IVF package ఎంత వస్తుంది అన్నది మీరు అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఓకే అనుకుంటే ట్రీట్మెంట్ కపుల్ స్టార్ట్ చేసుకుంటారు. ఏ ఇంజెక్షన్ వెళ్ళాలి? సరే, యూరినరీ బ్యాడ్ అని అంటున్నాము, but what about highly purified and recombinant? ఈ రెండు ఈక్వల్లీ they are good అండి. అంటే హైలీ ప్యూరిఫైడ్తో కూడా మనకు సక్సెస్ రేట్స్ కానీ, ఎగ్స్ అనుకున్న రీతిలో రిట్రీవ్ అవ్వడము, ఎగ్ క్వాలిటీ అవన్నీ కూడా డిస్టర్బ్ అవ్వట్లేదు. సో ఈ రెండిట్లో మీరు ఏదైనా వెళ్ళొచ్చు. Now recombinant ఇంజెక్షన్స్లో కూడా FSH, LH రెండు ఉంటాయి. కొంతమంది కాంబినేషన్ వాడతాం. అంటే ఒకటి రికాంబినెంట్ ఇంజెక్షన్ పెట్టుకొని ఇంకొకటి హైలీ ప్యూరిఫైడ్ పెట్టుకొని రెండు కాంబినేషన్లో కూడా లేడీకి స్టిమ్యులేషన్ అని ఇస్తూ ఉంటాం. సో మీ వెయిట్ ఎంత, మీ ఎగ్ రిజర్వ్ ఎంత, దాన్ని బట్టి మీకు ఎంత మాత్రం డోసేజ్ అవసరము, ఎటువంటి ఇంజెక్షన్ అవసరం, దీని బేసిస్ మీద cost factor of IVF cycle చాలా వేరీ అవుతూ ఉంటుంది. దీనివల్లే అందరిది ఒక స్టాండర్డైజ్డ్ అమౌంట్లో కాకుండా కొంతమంది హయ్యర్ కాస్ట్తో చేసుకుంటారు, కొంతమంది లిటిల్ ఎకనామికల్ లేదా అఫోర్డబుల్ కాస్ట్లో కూడా చేయడానికి మేము ప్రయత్నిస్తామండి. బట్ ఏ క్లినిషియన్ కూడా రిజల్ట్ కాంప్రమైజ్ అయ్యేటట్టయితే చెయ్యరు. మీకు సూట్ అయ్యేలాగానే వాళ్ళు ఒక ప్రోటోకాల్ తయారు చేసుకొని దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ డోసెస్ మీకు స్టిమ్యులేషన్ అనేది క్యారీ అవుట్ చేస్తారు. Thank you.